ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ షర్మిలను ఆశీర్వదించాలని మీ ఓటే కాదు, మీ ప్రేమ, మీ అభిమానం కూడా కోరుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి మీరు మీకు సేవ చేసే అవకాశం ఇచ్చారో, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా మీకు సేవ చేసే అవకాశ అవకాశం మిమ్మని మిమ్మల్ని అడగడానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పది సంవత్సరాలు మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైనా ఈ రోజుటి వరకు కూడా ఒక్క విభజన హామీ కూడా మనం సాధించలేకపోయాం. ప్రత్యేక హోదా అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, రాజధాని అయితేనేమి, ఆఖరికి కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా. కడప స్టీల్ ఫ్యాక్టరీ అనేది రాజశేఖర రెడ్డి గారి కల. అలాంటిది రాజశేఖర రెడ్డి గారి కొడుకు ముఖ్యమంత్రి అయ్యాక కనీసం ఆయనన్నా చేస్తాడు అనుకుంటే రెండు సార్లు వెళ్ళి శంకుస్థాపన చేసి వచ్చాడు. అంతకుముందు జ చంద్రబాబు గారే ఒకసారి శంకుస్థాపన చేశారు. ఆఖరికి అది శంకుస్థాపన ప్రాజెక్టుగా తయారైంది తప్పితే ఒక్క ఇటుక కూడా తీసటు పెట్టింది లేదు, తట్టెడు మత్తు తీసటు పోసింది లేదు. మరి ప్రాజెక్ట్ ఎలా పూర్తవుతుంది? మరి ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలో ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ చేనేతలు ఎక్కువ అని విన్నాం, అవునా అన్నా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? మీ లోన్లన్నీ తీరుస్తామని చెప్పారా? ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పారా? ఒకటైనా చేశాడా? ఏమన్నా ఒకటైనా చేశాడా? కరెంటు ఛార్జీలు ఎంత పెరిగాయి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఏడు సార్లు పెరిగాయి. ఆర్టీసీ ఛార్జీలు ఎంత పెరిగాయి? ఐదు సార్లు పెరిగాయి. నూనె, చక్కెర, గ్యాసు, పెట్రోల్, డీజిల్ అన్నీ మన రాష్ట్రంలో ఎక్కువే. మరి ఇలాంటప్పుడు ప్రభుత్వాలు ప్రజలకు సాయం చేయాల్సిన ప్రభుత్వాలు ప్రజలను పట్టించుకోకపోతే మరి ఎందుకు ఎన్నుకోవాలన్నా ఇలాంటి ప్రభుత్వాలని ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని గ్యారంటీ ఇస్తున్న పార్టీ. రాహుల్ గాంధీ గారు స్వయంగా చెప్పిన మాట, పది సంవత్సరాల ప్రత్యేక హోదా కావాలన్నా, కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, రాజధాని కావాలన్నా, ఇది ఏది కావాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము అని ఈరోజు తేలిపోయింది. ఎందుకంటే బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా అధికారంలో ఉంది కేంద్రంలో. దాంతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తొత్తైన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ మూడు పార్టీలో ఏ ఒక్క పార్టీ కూడా మన రాష్ట్ర ప్రజలకు ఇయ్యాల్సిన విభజన హక్కులలో ఒక్కటి కూడా ఇయ్యలేదు కాబట్టి అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మళ్ళీ రుణమాఫీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. అన్న, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది. ఇక్కడ ఎంపీగా ఉన్న వైసీపీ క్యాండిడేటు అవినాష్ రెడ్డి గారు. ఇదే అవినాష్ రెడ్డి గారు మా సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అక్యూజ్డ్గా, దోషిగా చేర్చబడినవాడు. ఐదు సంవత్సరాలు వీళ్లకున్న అధికారాన్ని వాడుకొని సిబిఐ నుంచి సైతం తప్పించుకొని తిరిగారు. జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ ముఖ్యమంత్రి హోదాలో ఉండి చిన్నాన్నను హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారు. ఆయన బిడ్డేమో ఈ రోజు వరకు న్యాయం కావాలి, న్యాయం కావాలి అని కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉంది. ఐదు సంవత్సరాలుగా న్యాయం జరగలేదు. వివేకానంద రెడ్డి గారు ఎవరన్నా? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, ఈ గడ్డ బిడ్డలకు నలభై సంవత్సరాలు సేవ చేసిన నాయకుడు. అలాంటిది వివేకానంద రెడ్డి గారిని ఆయన సొంత ఇంటిలోనే గొడ్డలితో ఏడు సార్లు నరికి చంపితే ఈ రోజు ఐదు సంవత్సరాల వరకు న్యాయం జరగలేదు అంటే ఇక సమాజంలో న్యాయం ఉందనా, చచ్చిపోయింది అనా? మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పోటీకి దింపారు. అంటే మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే అధికారంలోకి రావాలి, అధికారాన్ని వాడుకొని తప్పించుకొని తిరగాలి, మళ్ళీ ఇలాంటి వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది. ఇది అన్యాయం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలైనా కూడా ఈరోజు నేను ఎదురు నిలబడ్డాను. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసము ఈ చెల్లెలు రెండు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. నా బిడ్డలను, నా ఇంటిని సైతం పక్కన పెట్టి సంవత్సరం రోజుల పాటు రోడ్ల మీదనే తిరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు నిలబడింది అంటే కారణం సొంత చిన్నాన్న హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారి పక్షాన నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నా, మీ అందరూ న్యాయం పక్షాన నిలబడతారని, నేరాన్ని గెలవనివ్వరని నమ్మకంతో ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది. ఈరోజు ప్రపంచం అంతా చూస్తుంది, కడప ప్రజలు కడపలో న్యాయాన్ని గెలిపిస్తారా లేక నేరాన్ని గెలిపిస్తారా అని. ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది, ఇంకో పక్క అవినాష్ రెడ్డి ఉన్నాడు. మీరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేక మీకు ఎంపీగా వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి కావాలో. ఒక పక్క న్యాయం ఉంది, ఒక పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఒక పక్క డబ్బు అధికారం ఉంది. అన్నా మీరు ఏ వైపు? అమ్మా మీరు ఏ వైపు? ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం. ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా సునీతమ్మ, డాక్టర్ సునీత వివేకానంద రెడ్డి గారి బిడ్డ తిరగని కోర్టు లేదు, ఎక్కని తలుపు లేదు, ఎక్కొట్టని తట్టని తలుపు లేదు, ఎక్కని కోర్టు మెట్టు లేదు. ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. ఐదు సంవత్సరాలుగా వివేకానంద రెడ్డి గారి రక్తము ఈ గడ్డ మీద న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది, అయినా కూడా జరగలేదు. అందుకే ప్రజా కోర్టుకు వచ్చాం.
మీ తీర్పు కోసం వచ్చాం. ప్రజాక్షేత్రంలోనైనా న్యాయం దొరుకుతుందేమో అని వచ్చాం. రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి ప్రజలను న్యాయం అడగడానికి వచ్చాం. మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని, న్యాయాన్ని గెలిపిస్తారని, నేరాన్ని ఓడిస్తారని మా నమ్మకం. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డను నేను మాటిస్తున్నాను, రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు ఎంపీగా గెలిపిస్తే ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ